Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు ఫ్రై ఫిష్ విత్ వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో, అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. టమాటా, ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇది అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, మిర్చి పౌడర్, ఇది వచ్చేసి జీలకర్ర పొడి, ధనియాల పౌడర్, పసుపు, కారం, చిల్లీ ఫ్లేక్స్. ఇది ఇదైతే మిర్చి పౌడర్, ఇది జీలకర్ర. ఇక్కడ నేను వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఫిష్ మీకు ఏది అవైలబుల్గా ఉంటే అవి యూజ్ చేయొచ్చు. ఇక్కడ ఫ్రై చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇందులో నేను కొంచెం ఆయిల్ వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు హీట్ అయింది. ఇప్పుడు మనం ఇందులో ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో జీలకర్ర, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు వేసి వేపుకుంటున్నాను. ఇవి కొంచెం బాగా ఎర్రదొరగా వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేస్తే కొంచెం తొందరగా మగ్గుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఉల్లిపాయలు ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది బాగా కలర్ వచ్చిన తర్వాత టమాటా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మసాలాని నేను ఇలా ప్లేట్లో తీసుకున్నాను. కారం, ధనియాల పొడి, చిల్లీ ఫ్లేక్స్, పసుపు, జీలకర్ర పొడి. ఓకేనా ఫ్రెండ్స్? అందులో మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెం కారం తక్కువ వేసుకోండి, మీకు కావాల్సినంత. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలి. చూసారా, గ్రేవీ అంతా ఇలా రెడీ అయిపోయిన తర్వాత నూనె కూడా బాగా పైకి తేలింది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు పడేసి బాగా మగ్గనివ్వాలి. ఆ తర్వాత మనం చేపలు వేసుకోవాలి. చూడండి, ఇలా గ్రేవీ బాగా గట్టిగా అయిపోయింది, దగ్గరికి వచ్చేసింది. చూడు, నూనె కూడా పైకి తేలిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ ఇందులో వేసి కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసి కొంచెం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాము. అంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది, స్మెల్, అందుకే కొంచెం కొత్తిమీర వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇది సన్న సెగ మీద కొంచెం సేపు ఉడికించుకుంటే గ్రేవీ అంతా టేస్ట్ పడుతుంది ఫిష్కి. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఇలా బాగా నూనె తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి.